యువగళం దళపతి నవశకానికి నాంది పలికి Shankharavam పూరించడానికి మన మధ్యకు విచ్చేసినటువంటి నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎక్కడ ఏది దొరుకుతుందా, ఎలా దోచుకుందాం, ఎలా దాచుకుందాం అనే ఏకైక ఆలోచనతో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పరిపాలిస్తున్నారు. ఆ రెండు పోర్ట్లు కంటైనర్ పనులు ఆపేసిన వల్ల ఈరోజు పెద్ద ఎత్తున రైతులు, చిన్న మధ్య పరిశ్రమలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా నేను పిలిపిస్తున్నా, ఈ Shankharavam కార్యక్రమం ద్వారా మనందరం ప్రతి గడపకి వెళ్ళాలి. ఇప్పటికీ అన్నగారు కిట్, మీకు ఒక కిట్ కూడా ఇచ్చాం, రిజిస్టర్ అయిన వాళ్ళకి కిట్ ఇచ్చాం, ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుడికి కిట్ ఇచ్చాం. దీంట్లో 25 చొప్పున బండలు చేసి క్యాలెండర్లు ఇచ్చాం. ఇలా 10 బండలు మీ ఇంటికి పంపిస్తాం. అంటే కనీసం 250 క్యాలెండర్లు ప్రతి బూత్ ఇన్ఛార్జ్కి ఇస్తాం. వచ్చే 5 రోజుల్లో 250 గడపలకి ఈ క్యాలెండర్ చేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ నియోజకవర్గాలకి ప్రత్యేక నిధులు కేటాయించి కొండ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలన్నీ అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం.